గతేడాది ఫైనల్స్ వరకు వెళ్లిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి ఐపీఎల్ 2025లోనూ అలాంటి ఆరంభాన్ని అందుకుంది. ఆడిన మొదటి మ్యాచ్లోనే రాజస్థాన్ రాయల్స్ జట్టుకు 287 పరుగుల భారీ లక్ష్యాన్ని విధించి సన్ రైజర్స్ లో జోరు ఏమీ తగ్గలేదనిపించుకుంది. కానీ ఆ తర్వాతే జట్టుకు అసలు సినిమా కనిపిస్తోంది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఇప్పటి వరకు 5 మ్యాచ్లు ఆడితే అందులో వరుసగా 4 మ్యాచ్లు ఓడిపోయింది. మొదటి మ్యాచ్లో 286 పరుగుల భారీ స్కోర్ కొట్టిన ఆ జట్టు ఆ తర్వాత 3 మ్యాచ్ల్లో 190, 163, 120 ఇలా తగ్గుతూ వస్తోంది. ప్రస్తుతం ఐపీఎల్ 2025 పాయింట్స్ పట్టికలో అతి తక్కువ నెట్ రన్ రేట్తో అట్టడుగు స్థానంలో ఉంది. ఈ పరిస్థితిలో మార్పు తీసుకొచ్చి పాయింట్స్ పట్టికలో ఏమైనా పైకి ఎగబాకాలంటే ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఒక గెలుపు కావాల్సిందే. ఉప్పల్ స్టేడియంలో పంజాబ్ కింగ్స్ తో జరిగే మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఏ మేరకు పుంజుకుంటుందనేది చూడాలి. ఒక్క మొదటి మ్యాచ్లో బ్యాట్తో మెరుపులు మెరిపించిన ఇషాన్ కిషన్ మళ్లీ ఆ జోరు కనిపించలేదు. ట్రావిస్ హెడ్, హెన్రిచ్ క్లాసెన్ కూడా ఇటీవల ఫెయిల్ అవ్వడం ఆందోళన కలిగిస్తోంది. లక్నో సూపర్ జైంట్స్ తో మ్యాచ్లో ప్రత్యర్థుల బౌలింగ్ కంటే సన్ రైజర్స్ బ్యాట్స్మెన్ స్ట్రోక్ ప్లేలోనే ఎక్కువ వైఫల్యం కనిపించింది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్లే ఆఫ్స్ లో చోటు కూడా దక్కదు. బ్యాటింగ్ ఆర్డర్లో కొన్ని మార్పులు చేస్తే ఫలితం మారుతుందేమో అన్న చర్చ కూడా జరుగుతోంది. ఆశలు పెట్టుకున్న హెన్రిచ్ క్లాసెన్ భారీ ఇన్నింగ్స్లు ఆడడం లేదు. ఆరంభాలు లభిస్తున్నా వాటిని పెద్ద ఇన్నింగ్స్లుగా మార్చడం లేదు. ఈ సమస్య తీరాలంటే హెన్రిచ్ క్లాసెన్ బ్యాటింగ్ ఆర్డర్ను మార్చాల్సి ఉంది. ప్రస్తుతం క్లాసెన్ ను నెంబర్ 5లో ఆడిస్తున్నారు. క్లాసెన్ వచ్చి రావడంతోనే భారీ షాట్స్ ఆడే ప్లేయర్ కాదు. కుదురుకోవడానికి కాస్త టైం తీసుకుని ఆ తర్వాత దూకుడుగా ఆడే ప్లేయర్. అంతేకాకుండా పరిస్థితులకు తగ్గట్లు బ్యాటింగ్ చేయగలడు. ఈ క్రమంలో క్లాసెన్ ను 3 లేదా 4వ స్థానంలో బ్యాటింగ్ కు పంపితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఓవర్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆరంభంలో నెమ్మదిగా ఆడినా ఆ తర్వాత భారీ షాట్స్ ఆడగలడు. ప్రస్తుతం ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డిలు కూడా ఫామ్ లో లేరు. క్లాసెన్ ను బ్యాటింగ్ ఆర్డర్లో పైకి పంపి అతడి ఆటను గమనిస్తే మంచిది. క్లాసెన్ క్లిక్ అయితే 300 కొట్టడం ఖాయం. ప్రస్తుతం ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డిలు కూడా ఫామ్ లో లేరు. క్లాసెన్ క్లిక్ అయితే మాత్రం హైదరాబాద్ కు భారీ స్కోర్లు ఖాయమని అంచనా వేస్తున్నారు. ఓవైపు సన్ రైజర్స్ హైదరాబాద్ ను వరుస వైఫల్యాలు వెంటాడుతుంటే మరోవైపు పంజాబ్ కింగ్స్ మంచి ఫామ్ లో దూసుకుపోతుంది. ఇప్పటి వరకు 4 మ్యాచ్లు ఆడిన పంజాబ్ కింగ్స్ 3 గెలిచి పాయింట్స్ పట్టికలో 4వ స్థానంలో ఉంది.